కమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా నన్ను కోతాకమ్మకురా. అప్పుడు పెళ్ళిళ్ళు చేసినప్పుడు పైసలు చేయకపోయేది, ఆవులు ఇచ్చేది. అవ్వతోని అరణమచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన, పెద్ద కాపుగా నిన్ను చేసిన, ఇప్పుడు నేను ముసలినైతిని, వట్టిపోయిన గేదెనైతిని, ముట్టి కాసుల కోసరము నన్ను కొట్టి చంపే వాళ్ళకిస్తవ కొడుకా నన్ను కోతాకమ్మకురా. నన్ను మార్కెట్లో అమ్మితే రైతులు తీసుకుపోరమ్మా. పశువధశాలలు ఉంటాయి చూడు, వాళ్ళు వచ్చి కొనుక్కోపోతారు. కట్టికోళ్ళు వచ్చి అల్కబీరోళ్ళు వస్తారంట, ఎక్కువ పైసలు ఇస్తారంట, పైసలాశకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్ళు మేత పెట్టరంట, నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా నన్ను కోతాకమ్మకురా. నన్ను ఫ్యాక్టరీలో తీసుకుపోయిన తర్వాత ఏం చేస్తారు తెలుసా? సలసల పెయ్యి మీద సలసల కాగేటి నీళ్లు పోస్తారంట. కింద పడ్డ నన్ను మిషిని మీద యాలాడేస్తారంట. ప్రాణముండగానే తోలు ఒలిసి ఊడాదీస్తారంట. సగము గొంతు కోసి రకతము మందులల్ల పోస్తారంట. కొడుకా నన్ను కోతాకమ్మకురా. నేను మీ ఇంట్లో ఉన్నంతసేపు నాకు బిర్యానీ, దోశలు, ఇడ్లీలు ఇవి పెడుతున్నారా? దేవుడిచ్చిన గడ్డి మేసిన, ఎండవానల పనులు చేసిన, అసలు మీ ఇంటికి ఎందుకు వచ్చిన? వెనక జనమల కింది బాకీ ఇచ్చి పోని ఇంటికొచ్చిన. ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా? బాంచనైతా కొడుక నన్న అరబ్బోళ్ళకమ్మబోకు కొడుకా, నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాక. అందుకే ఛత్రపతి శివాజీ ఈ గోవుని రక్షించడం కోసమే ఈ దేశంలో పుట్టాడు. వాళ్ళ అమ్మ జిజియామాత ఏం చెప్పింది అసలు? బిడ్డ, నువ్వు నా కొరకు ఏం చేయకు బిడ్డ, దేశంలో గోవులు కట్టయితుని చంపేస్తున్నారు, వాటిని.